సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ శ్రీ బ్రహ్మ రాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి సంగారెడ్డి ఆర్డిఓ రవీందర్ రెడ్డి ఈరోజు సందర్శించారు ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి పండుగ పురస్కరించుకొని ఆలయాన్ని చేరుకున్న ఏర్పాట్లు ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని ఆలయంలో అభివృద్ధి చేస్తున్న ఏర్పాట్లపై ఈవో శశిధర్ ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ కమిటీ సభ్యులతో కలిసి సమావేశం అయ్యారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు

नमे नमे वसता तुम्हारी भवती सतम आनंत शुभोदय सतम ऐश्वर्यम् भवति सतम सतम दीर्घायुं राम नाम पुकारितंस्तु स्वल्प पुरषानां नमः पार्वती प्रत्ये हर हर महादेव शंभो शंकर हर हं ओम राजाधिराजाय प्रसख्य साहिने नमो वयमणी श्रवणाय गुमह सवेका कांता मदामय गविश्वरो ई श्रवणो ददातु